తెలంగాణ రాష్ట్ర రైతన్నలకు నమస్కారం అండి. Welcome to our YouTube channel. ఇక ఎవరైతే పెట్టుబడుల సాయం కింద ఎకరానికి 6,000 రూపాయల చొప్పున rythubarosa నిధుల కోసం 5 ఎకరాల లోపు కానీ 5 ఎకరాల పైకి కానీ ఎదురు చూస్తున్నటువంటి రైతన్నలకు మనకి మంచి శుభవార్త, అదిరిపోయే శుభవార్తనైతే చెప్పడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎకరానికి 6,000 రూపాయల చొప్పున రబీ సీజన్ కింద 6,000 రూపాయల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఎకరానికి వాళ్ళందరికీ ఈ రోజు నుంచి రైతన్నల ఖాతాలలో కేవలం ఈ 13 నుంచి 20 జిల్లాలలో మాత్రమే ఈరోజు rythubarosa నిధులు పంపిణీ చేస్తున్నట్టుగా విడుదల చేయడం అయితే జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక విడుదల చేసినటువంటి ఈ rythubarosa డబ్బులు అనేది ముందుగా ఎవరి జిల్లాలలో ఎవరి రైతన్నల ఖాతాలలో జమ అవుతున్నాయో తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా ఇప్పటి వరకు అన్ని అర్హతలు ఉన్నప్పటికీ rythubarosa నిధులు 4 ఎకరాల లోపు 5 ఎకరాల లోపు పంపిణీ చేసినా కూడా మీ ఖాతాలలో ఆ డబ్బులు పడకపోవడానికి కారణాలు ఏంటి? ఇక ఇప్పుడు పంపిణీ చేసినటువంటి 4,000 కోట్ల రూపాయలు మనకి 13 లక్షల మంది రైతన్నల ఖాతాలలో మనకి ఈ రోజు నుంచి అయితే వేగంగానైతే జమ చేయబోతున్నారు. ఇక ముఖ్యంగా ఆ డబ్బులు పంపిణీ చేసిన వెంటనే మీ ఖాతాలలో తొందరగా జమ కావాలంటే ఏం చేయాలి? మొదటిగా ఈరోజు ఎటువంటి జిల్లాలలో ఈ rythubarosa నిధులు అనేది పంపిణీ చేయబోతున్నారు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీనిపైన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కీలకమైన అప్డేట్స్ అనేది అంటే విషయాలు అనేది వెల్లడించడం అయితే జరిగింది. ఇక కేవలం ఇటువంటి అప్డేట్స్ ఇటువంటి సెట్టింగ్స్ చేసుకుంటేనే మాత్రము మీ ఖాతాలలో rythubarosa నిధులు అనేది PM Kisan నిధికి సంబంధించిన డబ్బులు అనేది ఆ రెండు పథకాలు డబ్బులు అనేది నేరుగా మీ ఖాతాలలో తొందరగా జమ అవుతుందని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోలో ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలి, ఇక పంపిణీ చేస్తున్నటువంటి rythubarosa నిధులు మీ ఖాతాలలో తొందరగా జమ కావాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో అయితే మనమైతే తెలుసుకుందాము. ఇక అంతకంటే ముందు ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని ఈ వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకైతే వచ్చేద్దాం. తెలంగాణలో ఉన్నటువంటి చాలామంది రైతన్నలకి మళ్ళీనైతే తిరిగి పెద్ద శుభవార్తను చెప్పడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక తెలంగాణలో ఉన్నటువంటి రైతు సోదరులకు పండుగ అయితే చెప్పుకోవచ్చు. ఇక ఎందుకంటే ఇప్పటి వరకు రైతన్నల ఖాతాలలో 40 నుంచి 53 లక్షల మంది రైతన్నల ఖాతాలలో మనకి 4,000 5,000 కోట్ల రూపాయల చిల్లర డబ్బులు అనేది పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక మొత్తం 9,000 కోట్ల రూపాయలు అయితే పంపిణీ చేయాల్సిందిగానైతే బడ్జెట్. ఇక దాంట్లో నుంచి 5,000 కోట్ల రూపాయలు పంపిణీ చేసిన తర్వాత మిగిలిన 4,000 కోట్ల రూపాయలు ఈరోజు అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర రైతన్నల ఖాతాలలో వేగంగా ఈ rythubarosa నిధులు అనేది పంపిణీ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి అధికారులకు సూచించడం అయితే జరిగింది, హెచ్చరికలు జారీ చేయడం అయితే జరిగింది. ఇక వేగంగా ఈ rythubarosa నిధులు ఎవరి ఖాతాలలో జమ అవుతాయో, సో తప్పకుండా ఆ జమ కావాలంటే వారి ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకోవాలని చెప్పడం అయితే జరిగింది. ఇక అటు పిఎం కిసాన్ నిధికి సంబంధించిన 20వ విడత కింద డబ్బులు కూడా మీ ఖాతాలో తొందరగా జమ కావాలంటే ఖచ్చితంగా మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకొని ఉండాలంట. ఇక అదేవిధంగా మనకి ఈరోజు రైతన్నల ఖాతాలలో కేవలం మనకి నిజామాబాద్, నిర్మల్, మహబూబ్ నగర్, సూర్యాపేట, హనుమకొండ, కరీంనగర్, మనకి కామారెడ్డి, సిద్దిపేట, మెదక్ వంటి జిల్లాలలో ఈరోజు ఈ rythubarosa నిధులకు ముహూర్తం అనేది చాలు చేయడం అయితే జరిగింది. ఇక ఈ rythubarosa నిధుల కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతన్నల ఖాతాలలో rythubarosa నిధుల కోసం ఈరోజు 4 గంటల వరకు అయితే వేచి అయితే ఉండండి. సో అప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. Thank you guys.